టీడీపీ శ్రేణులు పసుపు పండుగ అంగరంగ వైభవంగా అయితే కడపలో మహానాడు ప్రారంభమైంది. ఈ మహానాడులో ప్రత్యేక ఆకర్షణగా Digital Photo Exhibition అయితే హైలైట్గా నిలుస్తుంది. ఈ Digital Photo Exhibition అయితే TD Janardhan గారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ Digital Photo Exhibition ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి ఏంటనే విషయాలు అయితే ఇతర ఇతర విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఏంటి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
మహానాడు చరిత్రలో ఇంతకుముందు ఫోటోల ద్వారా ఫోటో ఎగ్జిబిషన్ చేసే ఆచారం ఉంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఈరోజు Digital Photo Exhibition ఏర్పాటు చేశాం. ఈ Digital Photo Exhibition ఏర్పాటు చేయటం వెనక బాబు గారు, లోకేష్ బాబు గారి బాగా గైడెన్స్ ఉంది. అయితే ఈ ఫోటో ఎగ్జిబిషన్స్లో ఇక్కడ అన్నగారి భావజాలం, బాబు గారి భావజాలం, లోకేష్ బాబు గారి యొక్క పోరాట పటిమ తెలియజేసే విధంగా 3 గ్యాలరీలు ఏర్పాటు చేయటం జరిగింది. మొదటి గ్యాలరీలో అన్న ఎన్టీ రామారావు గారు మన దేశం నుంచి సినిమాలు ప్రారంభించారు, తెలుగుదేశం ద్వారా రాజకీయాలు ప్రారంభించారు. ఆనాడు తెలుగుదేశం సినిమా, ఈరోజు తెలుగుదేశం పార్టీ. ఆయన సినిమా జీవితంలో చేసినటువంటి అపురూపమైనటువంటి ఘట్టాలన్నీ ఫోటో గ్యాలరీలో పొందుపరిచాం. ప్రపంచ సినిమా నటుల్లో మేటి ఎన్టీ రామారావు గారు. అది ఏ భాష అయినా, ఏ దేశమైనా, ఎవరైనా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, సినిమాల్లో పౌరాణికాలు, చారిత్రకాలు, జానపదాలు, సాంఘికాలు, నాయకుని పాత్ర, ప్రతినాయకుడి పాత్ర, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, ఇన్ని పాత్రలు పోషించినటువంటి నటుడు ఏ భాషలో లేరు, ఏ దేశంలో లేరు. అందువలన ఆయన మేటి, ప్రపంచ సినిమా నటుల్లో మేటి. ఆ విశేషాలన్నీ భావితరాలకు తెలియజేయాలని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పెట్టి ఆయన ప్రజా చైతన్య యాత్ర ద్వారా రాష్ట్రం మూలా పర్యటించినటువంటి చిత్రాలు, తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన ఢిల్లీ ప్రభుత్వం కూల్చినప్పుడు చేసినటువంటి ఘాతుకమైనటువంటి చిత్రాలు, ఆయన తిరిగి తిరగబడ్డ బెబ్బులిలా ఆయన తిరిగి ప్రజాస్వామ్య పరిరక్షణకు చేసిన పోరాట ఘట్టాలు, అనంతరం ఆయన ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారిని పదవి దించితే ఢిల్లీ గద్దె దించుతానని సవాల్ చేసి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటినీ కూడగట్టి లెఫ్ట్ టు రైట్ బీజేపీ ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలను కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాన్ని ఢిల్లీలో ప్రతిష్ఠించాడు ఎన్టీ రామారావు గారు. ఆ ఘట్టాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఈ విధంగా ఏ చరిత్ర అయినా సరే పుస్తకాల రూపంలో పొందుపరిస్తేనే భావితరాలకి తెలుస్తాయి. ఆనాడు రామాయణం, మహాభారతం గ్రంథస్థం చేశారు కనుక ఈ రోజుకి మనం తరతరాలు పిల్లలు చదువుకుంటున్నాం. అందుకే ఈ రోజున NTR లిటరేచర్ కమిటీ అన్నగారి మీద పుస్తకాలు తీసుకొని రావటం జరుగుతుంది. ఆయన చైతన్య యాత్రలో చేసిన ప్రసంగాలు చైతన్య చారిత్రక ప్రసంగాలని, అసెంబ్లీలో చేసిన ప్రసంగాలు శాసనసభ ప్రసంగాలు, అలానే ఆయన వ్యక్తిత్వం మీద శకపురుషుడు అనేటటువంటి పుస్తకం, ఆయన సినిమాల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలన్నింటినీ పొందుపరిచి తారక రామం అనేటటువంటి బుక్కు 4 తీసుకొని రావటం జరిగింది. అలానే ఆయన చేసినటువంటి మొత్తం సినిమాల్లో, రాజకీయాల్లో చేసిన ముఖ్య ఘట్టాలన్నీ మహాపురుషుని మైలురాళ్ళు అనేటటువంటి పుస్తకం ద్వారా తీసుకొని రావటం జరిగింది.